ఈరోజు జీలుగుమిల్లి మండలంలో ఉన్నటువంటి పిహెచ్సిని సడన్ విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే విష జ్వరాలు కానీ, ఆరోగ్య పరిస్థితులు విషమించి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు ఈరోజు ఇక్కడికి వచ్చి తమ ఆరోగ్యాన్ని బాగుపరుచుకునే విధంగా ఈ హాస్పిటల్ ఉండాలనేది ప్రభుత్వ ధ్యేయం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని విజిట్ చేయడానికి ఈరోజు సడన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఈరోజు ఇది హాస్పిటల్ సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరిగింది. అలాగే ఎప్పుడు కూడా 24 గంటలు కూడా అందుబాటులో ఉండాలని డాక్టర్ గారిని సూచించడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో ఇక నుంచి అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అలాగే వైద్య సదుపాయం కూడా ఇక్కడ ప్రతి ఇది కూడా ఇక్కడ అవ్వని పక్షంలో పెద్ద హాస్పిటల్కి వీరు రిఫర్ చేయడం జరుగుతుంది. తప్పకుండా వీరు సాధ్యమైనంత వరకు ఇక్కడే వైద్యం చేసేలాగా డాక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. కనుక ప్రజలందరూ కూడా గమనించి 24 గంటలు కూడా మీకు ఇక్కడ వైద్య సదుపాయం అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వినియోగించవలసిందిగా కోరుతున్నాను. అలాగే సడన్ విజిట్లు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలకు సేవ చేయడం కోసమే ప్రభుత్వం ఉంది కాబట్టి మీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను.